ఇక రెండోది, కారణాది యద్ అనన్యత్వం తతః కార్యమజం యది జాయమానాధి వై కార్యాత్ కారణం తే కథం ధ్రువం అని అడిగాడు. ఇంకో మాట ఏంటి ఇప్పుడు రెండోది, ఏ కార్యము కారణము అనే మాట చెప్పారు కదా, దానికి ఇక్కడ వ్యాఖ్యానం చూసుకోండి ఒకసారి, కింద టిప్పణంలో రాశారు. శ్లోకే అతః కార్యం అని ఉంది, యది ఇది అనర్థకం. ఇది కారణాది యది అనన్యత్వం ఇత్యత్ర యది శబ్ద శ్రవణాత్. కారణము కంటే కార్యము ఒకటే అని కనుక మీరు అనే మాట అయితే కార్యం అజం స్యాత్, కారణం అజం కనుక కార్యం కూడా అజం కావాలి. ఏ అలా కాదు, పోనీ పుట్టే కార్యం తీసుకుని దానికి అభిన్నము అని అర్థం చెప్పారనుకోండి, అప్పుడు కారణం మాత్రం ధ్రువం ఎలా అవుతుంది? కార్యం కార్యము కారణము ఒకటే అంటే రెండిట్లోనూ మార్చుకోండి. కారణము కార్యము అయింది, కారణం లాంటిదే కార్యము అన్నారనుకో, కారణము అజం కనుక పుట్టుక లేనిది కనుక కార్యం కూడా పుట్టుక లేనిది అని అనాలి. లేదు రివర్స్ చెప్పి కార్యం కారణంగా ఉంది అన్నారు, అయితే పుట్టే కార్యం కనుక దానికి కారణం కూడా పుట్టేదే అయి ఉండాలి, అది ధ్రువం నిత్యం ఎలా అవుతుంది అని అడిగి. మీరేమో కారణం నిత్యం అంటున్నారు, కార్యం అనిత్యం అంటున్నారు, ఇది ఎలా కుదురుతుంది? ఒకవేళ అలా అన్నా ఒప్పుకుంటాం, కానీ అనిత్య అనన్యత్వ పక్షం అంటున్నారు, రెండు ఒకటే అంటున్నావు. అక్కడ పేచి కారణము కార్యము ఒకటే అని, కారణం పుట్టుక లేనిదని, కార్యం పుట్టేదని ఇలా చెప్పడం ఎలా కుదురుతుంది అని అడిగారు. కారణము కార్యము ఒకటే అని చెబుతున్నారు వాళ్ళు. ఒకటే అన్నప్పుడు ఒకటే అన్నప్పుడు కారణం నిజ నిజమే నిత్యమైతే కార్యం కూడా నిత్యమే కావాలి, లేదా కార్యం నిత్యం అనిత్యమైతే కారణం కూడా అనిత్యమే కావాలి.
ఓకే.
మీరు అలా అంటం లేదు, ఒకటి నిత్య కారణం నిత్యం అంటున్నారు, కార్యం పుడుతోంది అంటున్నారు, ఈ రెండు ఒకటే అంటున్నారు. అది ఎలా కుదురుతుంది? అక్కడే అడుగుతున్నాం. కారణము కార్యము రెండు వేర్వేరు అంటే గొడవ లేదు, కానీ రెండు ఒకటే అన్నారు. రెండు ఒకటే అన్నప్పుడు ఖచ్చితంగా రెండిట్లోనూ ఏదో ఒకే స్వభావం ఉండాలి, కానీ రెండు వేర్వేరు స్వభావాలు ఉన్నది ఎలాగవుతాయి? కారణం విత్త ఇప్పుడు వేపగింజ వేసామనుకోండి, వేపగింజ చేదుగా ఉంటుంది కదా అని దానిలో పుట్టిన పండ్లు తీయగా ఉంటాయా? కారణ కారణంలో ఏ గుణాలు ఉంటాయో కార్యంలో అదే గుణాలు ఉండాలి కదా. కారణం నిత్యమైతే కార్యం నిత్యమే అవ్వాలి, అప్పుడు కార్యమే కాదు.
అవును.
అంచేత ఆ మతం తప్పు అని చెప్పడం ఉద్దేశ్యం. ఉక్తస్యైవార్థస్య స్పష్టీకరణార్థమాహ. రెండోది కారణాత్ యద్ అనన్యత్వం, యది అనన్యత్వం అని అంటే కారణము కంటే కార్యము వేరే కాదు, అనన్యత్వం అంటే అన్యము కాదు. కారణం వేరు కార్యం వేరు అని మీరు అనకపోతే రెండు ఒకటే కనుక అయినట్లయితే అని అర్థం. యది అనన్యత్వం కారణాత్ కార్యస్య తతః కార్యం అజం యది జాయమానాధి వైకార్యాత్ కారణం తే కథం ధ్రువం. రెండో పక్షంలో కార్యము అజమే అయిపోయింది కదా, జాయమానమైనటువంటి కార్యము నుండి కారణం ధ్రువం ఎలా అవుతుంది అని రెండు ప్రశ్నలు. ఒకటి కారణం కార్యము రెండు ఒకటే అంటే కారణము అజమైనప్పుడు కార్యము అజమే అవ్వాలి. అలా కాదు జాయమానమైన కార్యం పుట్టే కార్యము అన్నారనుకోండి, అప్పుడు దానికి కారణం కూడా ధ్రువం ఎలా అంటారు, అది పుట్టింది అనాలి.
ఇది రెండు తప్పు అన్నారు. భాష్యం చూడండి. కారణాత్ అజాత్ కార్యస్య యద్ అనన్యత్వం ఇష్టం అంటే పుట్టుక లేనటువంటి ప్రధానమనే కారణము చేత కార్యమునకు తేడా లేదు, అభేదము, రెండు లేదు అని అంటే తయా తత కార్యం అజమితి ప్రాప్తం, కార్యము అజమైపోయింది. ఎందువల్ల కారణం అజం కనుక ఈ కారణం కంటే అది వేరు కాదు కాబట్టి కార్యం కూడా అజమే అవ్వాలి. అది తప్పే కదా. ఇదం తు ఇదం చ అన్యద్ విప్రతిషిద్ధం, కార్యము అజము అంటారు, అది తప్పే కదా. కార్యము అంటే పుట్టేది, కృతిజన్యము అని అర్థం. అజము అంటే పుట్టుక లేనిది అని. మీ మాటలోనే పరస్పర విరుద్ధంగా ఉంది కదా. ప్రయత్నం చేత పుట్టేది పుట్టుక లేనిది ఎలా అవుతుంది? కార్యము అంటేనే పుట్టేది అని అర్థం, ఇది అజము అంటే పుట్టుక లేనిది అని అర్థం. అది మేము చెప్పలేదండి. మీరే చెప్పకపోవడం ఏమిటి? అజమైన కారణమే కార్యము అంటున్నారు కా, రెండుకి తేడా లేదంటున్నారు కా. పోనీ అలా చెప్పిన పక్షంలో కారణం కూడా నిత్యము కాదన్నావా అంటే అది ఒప్పుకోవట్లేదు మీరు. ప్రధానమైన కారణం అజము నిత్యము అంటున్నారు. పుట్టుక లేదు, కారణానికి పుట్టుక లేదు, అది నిత్యము. కార్యము అనేది కారణం కంటే వేరు కాదు అంటున్నారు. కానీ అది మాత్రం నిత్యమా అంటే కాదు అంటున్నారు. అదే పరస్పర విరుద్ధంగా ఉంది కదా. ఇదంచాన్యద్ విప్రసిద్ధం కార్యం అజం చేతి తవ కించ అన్యత్ కార్యకారణయోరనన్యత్వే, కార్యము కారణము రెండు ఒకటే అని అన్నప్పుడు జాయమానాధి వై కార్యాత్ కారణం అనన్యం నిత్యం ధ్రువంచ కథం స్యాత్. పుట్టే కార్యము, కార్యము పుడుతోంది అంటున్నారు, దానికంటే వేరు కాదు కారణము అన్నప్పుడు. అలాంటప్పుడు కారణం కూడా పుట్టేది అనాలే కానీ అది నిత్యము ధ్రువము అని ఎలా అంటారు? మీరు కారణము కార్యము అవుతుంది, కార్యం కారణమే అవుతుంది అని అంటే కారణానికి పుట్టుక లేదు కనుక కార్యానికి కూడా పుట్టుక లేదని అనాలి. లేదా కార్యము కారణం కాదండి, కారణమే కార్యమవుతుంది అన్నారు అనుకోండి, అప్పుడు కార్యం జాయమానం పుట్టేది కనుక కారణం కూడా పుట్టేదని అనాలి. మీరు అది రెండూ ఒప్పుకోవట్లేదు. మీరు కారణము పుట్టేది అంటలేదు, కార్యము నిత్యమని అంటలేదు, కానీ రెండు ఒకటి అంటున్నారు. ఇది పరస్పర విరుద్ధంగా ఉంది కదా. జాయమానాధ్యవైకార్యాత్ కారణం అనన్యత్ అనన్యత్ నిత్యం ధ్రువంచ తే కథం భవేత్ నహి కుక్కుట్యాః ఏకదేశః పచ్యతే ఏకదేశః ప్రసవాయ కల్ప్యతే అని. ఓ కోడి ఉంది, ఆ కోడిలో సగమేమో గుడ్లు పెట్టడానికి అట్టే పెట్టుకుందాము, సగం వండుకు తినేద్దాం అన్నట్టు. ఇలా అవుతుందా? ఎలా సాధ్యమేనా ఇది? ఒక వస్తువుని సగం తీసుకుని సగమేమో ఆహారంగా వండుకు తినేస్తాము ప్రసవ, ఇంకొకటి అట్టే పెట్టండి అది గుడ్లు పెడుతుంది తర్వాత ప్రసవానికి వస్తుంది అంటే అది ఎలా కుదురుతుంది? ఇలా అలాగే చెప్పారు మీరు ఎక్కడ అర్ధజరతీయంగా. అది సగం సగం నిత్యం అన్నారు, సగం అనిత్యం అన్నారు, రెండు ఒకటే అంటున్నారు. ఒకే కోడి అంటే దాన్ని చంపి తింటే అదో రకం, లేదా బతికిస్తే అదేదో గుడ్లు పెడుతుందంటే అది నయం. సగం బతుకు సగం చచ్చింది అంటే ఎలా కుదురుతుంది ఇది? ఏకదే ఒక ఏకదేశం కారణమేమో నిత్యం అంటున్నారు, కార్యమేమో పుట్టింది అంటున్నారు, పైగా రెండు ఒకటే అంటున్నారు. ఇది ఎలా కుదురుతుంది అని ఆయన ఆక్షేపం చేశారు పాప.
కోడి అనేది గుడ్లు పెట్టేది అన్నంత వరకు మాకు ఇబ్బంది లేదు, అది ఓకే. లేదా కోడి ఆహారం అవుతుంది అనడంలోనూ ఇబ్బంది లేదు. కానీ ఆహారం అయ్యే కోడి అదే ప్రసవానికి కారణమైన కోడి రెండు ఒకటే అంటే రెండు రెండు వేడి కోళ్ళు తీసుకొచ్చి ఒకటి తినడానికి ఒకటి ప్రసవానికి అన్నా మాకు ఇబ్బంది లేకపోను. కానీ ఆ రెండు ఒకటే అనడంతో పేచి వస్తుంది. కారణము కార్యము ఒకటే అంటున్నారు, దాని పనులు సగం సగం తేడా చెప్తున్నారు. ఇది ఎలా కుదురుతుంది అని అడుగుతున్నాం. నహి కుక్కుట్యాహ ఏకదేశ పచ్యతే ఏకదేశ ప్రసవాయ కల్ప్యతే అన్నారు. కారణాద్ యద్ అనన్యత్వం తతః కార్యమజం యది జాయమానాధి వై కార్యాత్ కారణం తే కథం ధ్రువం. కించ అన్యత్ అజాదనుత్పన్నాద్ వస్తునః జాయతే యస్య వాదినః కార్యం దృష్టాంతస్తస్య నాస్తి వై అన్నాడు. ఇంకో మాట, అజాద్వై జాయతే యస్య దృష్టాంతస్తస్య నాస్తి వై, అది పదమూడో కారిక.